యాప్ల భారం భరించలేకుండా ఉన్నామని, ఇచ్చిన హామీ మేరకు వేతనాలను పెంచాలని, అంగన్వాడీ వర్కర్లకు సంక్షేమ పథకాలు అందేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసినట్లు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ అధ్యక్షులు నాగలక్ష్మి రమణమ్మ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో మండల స్థాయి అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ తరపున తమ సమస్యలను పరిష్కరించాలని నల్ల రిబ్బన్లు ధరించి నిరసన తెలియజేస్తూ తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మికి వినతి పత్రాన్ని అందించారు. కార్యక్రమంలో అంగన్వాడీ హెల్పర్స్ యూనియన్ అధ్యక్షురాలు నాగలక్ష్మి రమణమ్మల ఆధ్వర్యంలో తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సమస్యను పరిష్కరిస్తూ గత ప్రభుత్వ హయాంలో నలభై రెండు రోజులు నిరసన దీక్షలు చేసినప్పుడు కూటమి ప్రభుత్వం వేతనాలు పెంచుతామని, సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, నేడు అధికారంలోకి వచ్చిన ఒకటిన్నర సంవత్సరం దాటిన సమస్యను తీర్చలేదని, అలాగే పని ఒత్తిడి పెంచే ఎఫ్ఆర్ఎస్ యాప్, ఇతర యాప్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేసినట్లు తెలిపారు. ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ హెల్పర్స్ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు కుమారి, సావిత్రి, శ్యామల, ఇతర అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అంగన్వాడీ కార్యకర్తలుగా మేము ఎదుర్కొనే సమస్యల గురించి చర్చిస్తున్నాము. దీనికి మెమోరాండం ఇవ్వడానికి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చినాము మేమందరము. దీంట్లో భాగంగా సెల్లులలో వచ్చే యాపుల వల్ల ఎదుర్కొనే సమస్యలు, పే తల్లులు వచ్చినంత వచ్చినప్పుడు ఫోటో తీయడానికి చాలా కష్టంగా ఉంది. యాపులు సర్వర్ అందట్లేదు.
సర్వర్
అందులో మాకు ఇచ్చిన సెల్లులు కూడా త్రీ జీబీ సెల్లులు ఇచ్చిండ్రు. మాకు ఇప్పుడు ఉండే వర్క్ ఏమో ఫైవ్ జీబీ సెల్లులలో చేసేంత పని ఉంది. అందువలన మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మేము ఈ మెమోరాండం ఇవ్వడానికి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి మెమోరాండం ఇచ్చి వెళ్తున్నాం.
సెల్లులు పనిచేయట్లేదు.
సరే, గత ప్రభుత్వంలో ఉండంగా నలభై రెండు రోజులు మేము సమ్మె చేసినాము. ఆ సమ్మెలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వచ్చి మాకు హామీలు ఇచ్చింది. కానీ సంవత్సరం జరిగిపోయినా కూడా ఇప్పుడు ఆ హామీల గురించి చర్చించడం లేదు. మాకు ఇప్పుడు మేము చేయబోయే ఈ సమ్మె వలన మాకు ఆ చర్చ ఎన్ని చర్చలు ఫలించాలని కోరుకుంటున్నాం. తక్కువ.